సో తీన్మార్ మల్లన్న నిన్న బీసీ సమావేశంలో, అంటే బీసీలకు సంబంధించి తాజ్ కృష్ణలో ఒక సమావేశం పెట్టుకోవడం అనేది జరిగింది. సో అక్కడ తీన్మార్ మల్లన్న కొన్ని సంచలన విషయాలు చెప్పడం అనేది కూడా జరిగింది. ఏకంగా కాంగ్రెస్ పార్టీ పైన అలాగే ఇటు రేవంత్ రెడ్డి పైన కూడా కొన్ని ఆసక్తికరమైన విషయాలు మాట్లాడడం అనేది కూడా జరిగింది. సో ఈ లెక్క ప్రకారం తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతాడా లేదా అన్నది మాత్రం సోషల్ మీడియాలో టాపిక్ వైరల్ అవుతుంది. ఎందుకంటే ఏకంగా రేవంత్ రెడ్డి పైన కూడా కొన్ని ఆసక్తికరమైన విషయాలు చెప్పడం అనేది కూడా జరిగింది. సో బీసీలు గతంలో ఉన్నట్లు లేరు, బీసీలు అందరూ యూనిట్ గా ఉన్నారు. సో బీసీ యూనిట్ గా అంటే యూనిట్ గా ఉన్నందుకు కాబట్టే ఈరోజు తాజ్ కృష్ణ హోటల్లో కూడా మనం అందరం సమావేశం కావడం అనేది జరిగింది. అలాగే మంత్రి పదవుల విషయంలో కావచ్చు, తర్వాత ఇతర ఇతర విషయాల్లో కూడా నేను గతంలో రేవంత్ రెడ్డి గారికి చెప్పాను. అయినా రేవంత్ రెడ్డి గారు ఆ మాటల్ని పెద్దగా లెక్కలోకి తీసుకోలేదు. సో బీసీలు అంటే మరి ఎందుకంత చులకన చూస్తున్నారని చెప్పేసి కూడా కామెంట్స్ చేశారు. ఒకవేళ కనుక బీసీ కోటాలో కావచ్చు, ఇంకేదైనా కోటాలో డెఫినెట్ గా నాకు ఒకవేళ మంత్రి పదవి ఇచ్చినా కూడా ఆ మంత్రి పదవిని నేను తీసుకోను, ఇతరులకి ఇవ్వమని చెప్పేసి చెప్తా అని చెప్పేసి కూడా అన్నారు. అలాగే కులగణన చెయ్యాలి అని చెప్పేసి కూడా వారు కూడా పట్టుబడడం అనేది కూడా జరిగింది. సో తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీ తరఫున మొన్న జరిగినటువంటి గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున తను పోటీ చేసి గెలవడం అనేది కూడా జరిగింది. సో మొదటి ప్రాధాన్యత ఓట్లతోటి సెకండ్ ప్రాధాన్యత ఓట్లు చూసినాం, అదంతా ఇటు బీఆర్ఎస్ గెలుస్తుందా లేకపోతే కాంగ్రెస్ గెలుస్తుందా అన్నట్టు కూడా హోరాహోరీ జరిగింది. సో ఆ హోరాహోరీలో తీన్మార్ మల్లన్న గెలవడం అనేది జరిగింది కాంగ్రెస్ పార్టీ పైన. అప్పటి నుంచి కొంతమేరకు సైలెంట్గా ఉన్నారు. నిన్న జరిగినటువంటి బీసీ గర్జనలో మాత్రం తన వాయిస్ అనేది వినిపించడం అనేది కూడా జరిగింది. సో కాంగ్రెస్ పార్టీ గతంలో అంటే ఎమ్మెల్యేల ఎన్నికల్లో కూడా, శాసనసభ ఎన్నికల్లో కూడా బీసీలకి 43% రిజర్వేషన్లు ఇస్తాం, 40% రిజర్వేషన్లు ఇస్తామన్నారు. కొన్ని కారణాల వల్ల అప్పుడు పాసిబుల్ కాలేకపోయింది. ఎంపీ ఎన్నికల్లో కూడా బీసీలకు కేవలం 3 నుంచి 4 స్థానాలు మాత్రమే అవకాశం ఇవ్వడం అనేది కూడా జరిగింది. సో రేపు జరగబోయేటువంటి స్థానిక సంస్థలో డెఫినెట్గా 43% బీసీలకి అవకాశం ఇవ్వాలి, డెఫినెట్గా కులగణన జరగాలి అని చెప్పేసి కూడా తన మనసులోని మాట చెప్పారు. మరి ఒకవేళ బీసీలకు సంబంధించి ఇంకేమన్నా జరిగితే డెఫినెట్గా నా పదవికి రాజీనామా చేయడానికి రెడీ అని చెప్పేసి కూడా తను ఒక మాట చెప్పడం అనేది జరిగింది. సో నేను పాలిటిక్స్ కోసం రాలేదు, డెఫినెట్గా నేను బీసీల కోసమే వచ్చాను, బీసీల కోసమే నా ఉద్యమం, బీసీలు చట్టసభలో ఉండాలన్నదే నా లక్ష్యం. సో బీసీల కోసం అవసరమైతే నా పదవిని కూడా రాజీనామా చేయడానికి రెడీ అని చెప్పేసి కూడా అన్నారు. మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి అంటి ముట్టనట్టుగా ఉంటున్నారా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ త్వరలో కులగణన చేసే అవకాశాలు ఉన్నాయా? అండ్ తీన్మార్ మల్లన్న చేసినటువంటి వాక్యాల్ని మనం ఏ విధంగా తీసుకోవచ్చు అనేది, మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి అంటి ముట్టనట్టుగా ఉంటున్నారా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ త్వరలో కులగణన చేసే అవకాశాలు ఉన్నాయా? అండ్ తీన్మార్ మల్లన్న చేసినటువంటి వాక్యాల్ని మనం ఏ విధంగా తీసుకోవచ్చు అనేది, బీసీలకి 43% రిజర్వేషన్లు ఇస్తాం, 40% రిజర్వేషన్లు ఇస్తామన్నారు. కొన్ని కారణాల వల్ల అప్పుడు పాసిబుల్ కాలేకపోయింది. ఎంపీ ఎన్నికల్లో కూడా బీసీలకు కేవలం 3 నుంచి 4 స్థానాలు మాత్రమే అవకాశం ఇవ్వడం అనేది కూడా జరిగింది. సో రేపు జరగబోయేటువంటి స్థానిక సంస్థలో డెఫినెట్గా 43% బీసీలకి అవకాశం ఇవ్వాలి, డెఫినెట్గా కులగణన జరగాలి అని చెప్పేసి కూడా తన మనసులోని మాట చెప్పారు. మరి ఒకవేళ బీసీలకు సంబంధించి ఇంకేమన్నా జరిగితే డెఫినెట్గా నా పదవికి రాజీనామా చేయడానికి రెడీ అని చెప్పేసి కూడా తను ఒక మాట చెప్పడం అనేది జరిగింది. సో నేను పాలిటిక్స్ కోసం రాలేదు.